ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరిగినట్టు అనుమానాలున్నాయి. పక్కా గెలుస్తాం అనుకున్న దాదాపు ఎనభై నియోజకవర్గాల్లో వెనుకపడ్డాం అని ధర్మవరం వైసీపీ నాయకుడు కేతిరెడ్డి ఆరోపించారు.
ఎందుకంటే దీని మీద ప్రత్యేకంగా వచ్చే డౌట్స్ ఎందుకు వస్తాయంటే, ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది, పదహైదు సీట్ల కంటే ఎక్కువ రావు, జగన్ రెడ్డి ఎంబ్రాస్ అవుతాడని చెప్పేసి. ప్యారలల్ గా అశ్విని దత్ అదే విషయాన్ని వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది. కేకే సర్వే అనే survey report one sixty one అని చెప్పడం జరిగింది. అచ్చెన్నాయుడు వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది. ఆల్ these scenarios బాగా కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, ఎంతో మంది సెఫాలజిస్టులు, not only ఆరా మస్తాన్, చాలా మంది చేసిన సెఫాలజిస్టులు ప్రజలు ఎక్కడే గాని ఎక్కడే గాని బయటపడలేం. మరి వీళ్ళకి ఏ సర్వే రిపోర్ట్స్లలో ఆ విధంగా బయటపడిందో ఎవరికి తెలియదు అనమాట. సో మరి ఎక్కడ వాళ్లకు ఆ విధంగా బయటపడి వన్ సిక్స్టీ వస్తుందని నెంబర్ చెప్పడము, పవన్ కళ్యాణ్ ట్వంటీ వన్కి ట్వంటీ వన్ హిట్ చేయడం, the majorities, if you look into the majorities చూస్తే అసలు వాళ్ళు కూడా అన్ని ఎక్స్పెక్ట్ చేసింటారో లేదో ఆ విధంగా మెజారిటీస్ రావడం జరిగింది. If you look into the చాలా చోట్ల వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఆ విధంగా వస్తుందని. అండ్ ఒకవేళ ప్రజల్లో అంత వ్యతిరేకత ఉన్నా, ఆ విధమైన భావజాలంతో ఉంటా కానీ అది మిగతా సెఫాలజిస్టులు చేసినప్పుడు కానీ దీనిలోనూ బయటపడేవాళ్ళు. సో ఎలక్షన్ల తర్వాత కూడా ఏ పార్టీకి వాళ్ళు మాకు పడిందంటే మాకు పడింది, మాకు పడిందంటే మాకు పడింది అనే ఊహలతోనే ఉన్నారు కానీ వ్యతిరేకమైన ఓటు అని చెప్పేసి ఈ విధమైన, ఎందుకంటే there are seventy to eighty constituencies which is strong hold for Y C P. అలాంటి దానిలో కూడా మెజారిటీస్ తగ్గే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో కొంతమంది సుప్రీంకోర్టు డెసిషన్ ప్రకారము ఈవీఎంస్ చెక్ చేయొచ్చు కదా అనే దాని మీద కూడా, సరే ఈవీఎం టెస్ట్ చేస్తాము, ఒక ఈవీఎంని చెక్ చేయడానికి five percent of E V Ms check చేయొచ్చు అని ఉంది. ఒక ఈవీఎం టెస్ట్ చేయాలంటే నలభై ఏడు వేలు కట్టి కలెక్టర్కి ఇవ్వాలి, కలెక్టర్ చేయాలి. కానీ ఆ ఈవీఎంలు చెక్ చేసేవారికి వచ్చేవాడు ఎవరు? కంపెనీ ప్రదా రిప్రజెంటేటివే కదా. మరి కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చి అది సరిగ్గా లేదని ఎలా చెప్పగలుగుతాడు? బాగుందనే చెప్తాడు. అండ్ టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు, అది మనము టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు, అది అది అతను చెప్పినది కరెక్టా తప్ప అని ఇది చేసేదాన్ని. ఇప్పుడు ఒక బండి ఉంది, మెకానిక్ పంపిస్తాము, అతను వచ్చి వచ్చి ఇది చెప్తాడు. సో అది కరెక్టో తప్ప ఇంకో మెకానిక్ చూపిస్తే వాడు చెప్తాడు. వేరే ఈవీఎంస్కి సంబంధించి టెక్నికల్గా వాళ్ళ మనిషి వచ్చి చెప్తాడు కాబట్టి లేదు అంత బాగుంది అంటాడు, మనం ఏం చేసేకైతుంది? సో సెలెక్టెడ్ ప్లేసెస్గా ట్యాంపరింగ్ కానీ లేకుంటే మ్యానిపులేషన్స్ జరిగిందనేది ప్రతి ఒక్కరూ కూడా బిలీవ్ చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.